బాధ్యత మనకుంటే భవిష్యత్తు భావితరానికి బాగుంటుంది. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS రెండు వేల ఇరవై మూడు అధ్యాయం ఇరవై ఎనిమిది నిర్ధారణ కోసం మరణ శిక్షల సమర్పణ సెక్షన్లు మూడు వందల ముప్పై ఆరు నుంచి మూడు వందల ముప్పై ఏడు వరకు. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత BNSS రెండు వేల ఇరవై మూడు యొక్క ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఉన్నత న్యాయస్థానాల ద్వారా మరణ శిక్షలను నిర్ధారించడానికి చట్టపరమైన విధానాలు మరియు అవసరాలను వివరిస్తుంది. సెక్షన్లు మూడు వందల ముప్పై ఆరు మరియు మూడు వందల ముప్పై ఏడు మరణ శిక్షలు వాటి కోలుకోలేని స్వభావాన్ని బట్టి ఉరిశిక్ష అమలుకు ముందు కఠినమైన న్యాయపరమైన పరిశీలనకు లోనవుతాయి. ఈ అధ్యాయం న్యాయాన్ని సమర్థించేందుకు మరియు నిందితుల హక్కులను కాపాడేందుకు సమగ్రమైన సమీక్షా ప్రక్రియ యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది. సెక్షన్ మూడు వందల ముప్పై ఆరు మరణశిక్షను హైకోర్టు నిర్ధారించాలి. సెక్షన్ మూడు వందల ముప్పై ఆరు కోర్ట్ ఆఫ్ సెషన్ ఆమోదించిన ఏదైనా మరణశిక్షను నిర్ధారించడం కోసం హైకోర్టుకు సమర్పించాలి. ఉన్నత న్యాయ వ్యవస్థ యొక్క పర్యవేక్షణ మరియు ఆమోదం లేకుండా మరణశిక్షలు అమలు చేయబడవని ఈ నిబంధన నిర్ధారిస్తుంది. కీ పాయింట్లు: తప్పనిసరి నిర్ధారణ. దిగువ కోర్టులు విధించిన మరణశిక్షలను తప్పనిసరిగా హైకోర్టు సమీక్షించి నిర్ధారించాలి. జ్యుడిషియల్ రివ్యూ. ట్రయల్ కోర్టు తీర్పు, సాక్ష్యం మరియు ప్రొసీడింగ్లతో సహా కేసును హైకోర్టు సమీక్షిస్తుంది. ఈ సెక్షన్ మరణశిక్షలు ఉన్నత స్థాయి న్యాయ పరిశీలనకు లోనవుతాయని నిర్ధారిస్తుంది. తప్పుడు మరణశిక్షలకు వ్యతిరేకంగా రక్షణ కల్పిస్తుంది. సెక్షన్ మూడు వందల ముప్పై ఏడు మరణశిక్షను నిర్ధారించే విధానం. మరణశిక్షను నిర్ధారించేటప్పుడు హైకోర్టు అనుసరించాల్సిన నిర్దిష్ట విధానాన్ని సెక్షన్ మూడు వందల ముప్పై ఏడు వివరిస్తుంది. ఇది కేసు రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించడం, ప్రాసిక్యూషన్ మరియు డిఫెన్స్ రెండింటి నుండి వాదనలు వినడం మరియు అన్ని చట్టపరమైన అవసరాలు తీర్చబడినట్లు నిర్ధారించుకోవడం వంటివి ఉంటాయి. కీ పాయింట్లు: Case record examination. Trial court తీర్పు మరియు సాక్ష్యాలతో సహా పూర్తి కేసు రికార్డును హైకోర్టు సమీక్షిస్తుంది. వాదనలు వినడం. ప్రాసిక్యూషన్ మరియు డిఫెన్స్ ఇద్దరూ తమ వాదనలను హైకోర్టు ముందు సమర్పించడానికి అవకాశం ఇవ్వబడింది. చట్టపరమైన సమ్మతి. విచారణ సమయంలో అన్ని చట్టపరమైన విధానాలు మరియు అవసరాలు సక్రమంగా అనుసరించినట్లు హైకోర్టు నిర్ధారిస్తుంది. ఈ విభాగం హైకోర్టు యొక్క సమీక్ష ప్రక్రియ కోసం వివరణాత్మక మరియు నిర్మాణాత్మక ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. మరణశిక్ష యొక్క సమగ్ర మరియు న్యాయమైన మూల్యాంకనాన్ని నిర్ధారిస్తుంది. వివరణాత్మక విభజన. సమర్పణ మరియు సమీక్ష ప్రక్రియ. మరణశిక్ష విధించిన తర్వాత సెషన్ కోర్టు తప్పనిసరిగా హైకోర్టుకు కేసును సమర్పించాలి. ఈ సమర్పణలో ట్రయల్ కోర్టు తీర్పు, సాక్ష్యం మరియు అన్ని సంబంధిత పత్రాలు ఉన్నాయి. ఆ తర్వాత హైకోర్టు ఈ కేసును సమగ్రంగా సమీక్షిస్తుంది. శిక్ష సరైనదని మరియు చట్టపరమైన ప్రక్రియలో ఎటువంటి లోపాలు లేవని నిర్ధారించడానికి ఈ సమీక్ష కీలకం. కీ పాయింట్లు: దిగువ కోర్టు ద్వారా సమర్పణ.
ట్రయల్ కోర్టు కేసును సమీక్ష కోసం సమర్పిస్తుంది. డాక్యుమెంట్ రివ్యూ హైకోర్టు అన్ని పత్రాలు మరియు సాక్ష్యాలను పరిశీలిస్తుంది. వాదనలు వినడం హైకోర్టు విచారణను నిర్వహిస్తుంది. ఇక్కడ ప్రాసిక్యూషన్ మరియు డిఫెన్స్ ఇద్దరూ తమ వాదనలను సమర్పించవచ్చు. ఈ వినికిడి చాలా కీలకమైనది, ఎందుకంటే ఇది అనేక కోణాల నుండి కేసును పునఃపరిశీలించటానికి అనుమతిస్తుంది. విచారణ సమయంలో సంభవించే ఏవైనా సమస్యలు లేదా లోపాలను డిఫెన్స్ లేవనెత్తవచ్చు. అయితే ప్రాసిక్యూషన్ మరణశిక్షను సమర్థించటానికి అనుకూలంగా వాదించవచ్చు. కీ పాయింట్లు: రక్షణ కోసం అవకాశం. రక్షణ విచారణలో ఏవైనా లోపాలు లేదా అన్యాయాలను హైలైట్ చేయగలదు. ప్రాసిక్యూషన్ కేసు శిక్ష యొక్క నిర్ధారణ కోసం ప్రాసిక్యూషన్ వాదిస్తుంది. చట్టపరమైన సమ్మతిని నిర్ధారించడం. విచారణ సమయంలో అన్ని చట్టపరమైన విధానాలు సరిగ్గా అనుసరించబడ్డాయని హైకోర్టు నిర్ధారించాలి. నిందితుల హక్కులు సమర్థించబడ్డాయని, సాక్ష్యాధారాలను సరిగా పరిగణించి సరైన చట్టపరమైన సూత్రాల ఆధారంగా తీర్పు ఇచ్చారని ధృవీకరించడం ఇందులో ఉంది. చట్టపరమైన నిబంధనల నుండి ఏదైనా విచలనం మరణశిక్షను రద్దు చేయడానికి లేదా పునర్విచారణకు ఆదేశించడానికి కారణం కావచ్చు. కీ పాయింట్లు: నిందితుల హక్కులు విచారణ న్యాయంగా మరియు న్యాయంగా ఉందని నిర్ధారిస్తుంది. సాక్ష్యం మరియు చట్టపరమైన సూత్రాలు తీర్పు చట్టబద్ధంగా సరైనదని నిర్ధారిస్తుంది. నిర్ధారణ ప్రక్రియ యొక్క ప్రాముఖ్యత. ధృవీకరణ ప్రక్రియ న్యాయం యొక్క గర్భస్రావానికి వ్యతిరేకంగా ఒక క్లిష్టమైన చెక్గా పనిచేస్తుంది. మరణశిక్ష యొక్క తిరుగులేని స్వభావాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ ప్రక్రియ తప్పుడు మరణశిక్షలను నిరోధించడానికి మరియు న్యాయపరమైన పరిశీలన యొక్క అత్యున్నత ప్రమాణాలు వర్తించేలా రూపొందించబడింది. కీ పాయింట్లు: న్యాయం యొక్క గర్భస్రావాలను నివారించడం ఎటువంటి తప్పుడు అమలులను నిర్ధారిస్తుంది. పరిశీలన యొక్క ఉన్నత ప్రమాణాలు కఠినమైన న్యాయ సమీక్షను వర్తింపజేస్తుంది. సారాంశం: BNSS రెండు వేల ఇరవై మూడు యొక్క ఇరవై ఎనిమిదవ అధ్యాయం మరణశిక్షకు సంబంధించిన కేసులలో కఠినమైన న్యాయ సమీక్ష యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. సెక్షన్ మూడు వందల ముప్పై ఆరు మరియు మూడు మూడు ఏడులు హైకోర్టు ద్వారా మరణశిక్షల సమర్పణ మరియు నిర్ధారణ కోసం సమగ్ర ఫ్రేమ్వర్క్ను అందిస్తాయి. కేసు రికార్డులను క్షుణ్ణంగా సమీక్షించడం, ఇరు పక్షాల వాదనలు వినడం మరియు చట్టపరమైన విధానాలకు అనుగుణంగా ఉండేలా చూడడం ద్వారా ఈ అధ్యాయం తప్పుడు మరణశిక్షలకు వ్యతిరేకంగా రక్షిస్తుంది మరియు న్యాయ సూత్రాలను సమర్థిస్తుంది. న్యాయ వ్యవస్థపై ప్రజలకు విశ్వాసముంచేందుకు మరియు అత్యంత తీవ్రమైన కేసుల్లో నిందితుల హక్కులను కాపాడేందుకు నిర్ధారణ ప్రక్రియ చాలా అవసరం. సమాచారంతో ఉండండి, సౌకర్యంతో జీవించండి.